Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం నిన్న శ్రీ చంద్రబాబు నాయుడు గారి మీద skill development case, అంటే చంద్రబాబు నాయుడు గారిని ఈ ఎన్నికలకు ముందు దాదాపు 52 రోజులు జైల్లో నిర్బంధించడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి ఏసీబీ కోర్టు వారు చంద్రబాబు నాయుడు గారి మీద వచ్చిన అభియోగాలకి ఏ విధమైన ఆధారాలు లేవని ఈ కేసుని కొట్టివేయడం జరిగింది. అసలు ఈ కేసు పెట్టడానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏ విధమైన ప్రయత్నాలు చేసింది, దీనికి సంబంధించిన పూర్వాపరాలు ఏటనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక్కడ ఈ కేసు మొదట ఎలా ప్రారంభమైందంటే, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఈ జిఎస్టి డిపార్ట్మెంట్ వారు ఒక కంపెనీ, మనకు తెలుసుకున్నంత వరకు డిజిటెక్ అనే ఒక కంపెనీ వాళ్ళకి జిఎస్టి అనేది కట్టవలసిన అమౌంట్ని కట్టకుండా జిఎస్టీని ఎగ్గొట్టడం జరిగిందని చెప్పి వారి మీద ఒక కేసు నమోదు చేయడం జరిగింది. కాకపోతే ఇది జరిగింది ఆంధ్రప్రదేశ్లోని అప్పటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్న సమయంలో. దీనితో కేంద్ర ప్రభుత్వం వారు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక సమాచారం అందించడం జరిగింది. ఈ కంపెనీ అనేది జిఎస్టి కట్టకుండా ఎగ్గొట్టడం జరిగింది. అక్కడ కూడా ఏమైనా ట్యాక్స్ ఎగవేత ఏమైనా జరిగిందా అనే దాని గురించి మీరు విచారణ చేసుకోండి అని చెప్పి ఒక నోటు పంపించడం జరిగింది. కాకపోతే ఈ నోటు వచ్చిన తర్వాత అప్పటికే శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడం జరిగింది. అసలు ఈ కేసు ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్న సమయంలో నిరుద్యోగులకి పూర్తి స్థాయిలో ట్రైనింగ్ ఇవ్వడం కోసం అని చెప్పి స్కిల్ డెవలప్మెంట్ అనే ఒక సంస్థని తీసుకురావడం జరిగింది. ఈ సంస్థకి అవసరమైన ఈ ట్రైనింగ్ మెటీరియల్, అవసరమైన కంప్యూటర్లు ఇవన్నీ ఉచితంగా ఇవ్వడానికి సిమెంట్ సంస్థ ముందుకు రావడం జరిగింది. దానికి వాళ్ళు 3,000 కోట్ల రూపాయల పైగా ఇవ్వడానికి సిద్ధపడ్డారు. దీనితో సిమెంట్ సంస్థతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఒక అంగీకారానికి రావడం జరిగింది. దానికి అనుగుణంగా చాలా వరకు ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ప్రారంభించడం జరిగింది. దానికి అనుగుణంగా అవి కార్యక్రమాలు చేసి దాదాపు 2 లక్షల పైగా నిరుద్యోగులకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఉద్యోగాలు కూడా రావడానికి సహాయపడడం జరిగింది. కాకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ విధంగానైనా సరే చంద్రబాబు నాయుడు గారిని మీద కేసు నమోదు చేసి ఆయన అరెస్ట్ చేయాలని చాలా తీవ్రంగా ఆలోచించి అప్పటి స్కిల్ డెవలప్మెంట్ చైర్మన్గా ఉన్నటువంటి, ఎండీగా ఉన్నటువంటి శ్రీ బంగారాజు గారికి ఈ కేసు గురించి పూర్తిగా లోతుగా దర్యాప్తు చేసి చంద్రబాబు నాయుడు గారి మీద ఏ విధంగానైనా సరే కేసు నమోదు చేసే అవకాశం ఉందా అని చెప్పి ఆయన్ని ఆదేశించడం జరిగింది. కాకపోతే ఆయన అన్ని విధాలైన విచారణలు చేసి చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టడానికి ఇక్కడ ఏ విధమైన ఆధారాలు లేవు, దానికి సంబంధించి ఆయన అవినీతి చేశారని చెప్పడానికి మన దగ్గర ఆధారాలు లేవని తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి సీఎంఓకి చెప్పడం జరిగింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అంతటితో వదిలివేయకుండా ఈ లీగల్ ఎక్స్పర్ట్స్ అందరితోని చర్చించి చంద్రబాబు నాయుడు గారిని ఈ కేసులో ఎలా ఇరికించాలి అనే దాని గురించి తీవ్రంగా చర్చలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ ఎండి ద్వారా ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగితే అప్పుడు సిఐడి వారు ఈ కేసు మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఆయన్ని అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. దీనితో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అప్పటి ఎండి గారిని చంద్రబాబు నాయుడు గారి మీద కంప్లైంట్ ఇమ్మని చెప్పి కోరడం జరిగింది. కాకపోతే దానికి ఆయన నేను కంప్లైంట్ ఇవ్వడానికి ఆయన వ్యతిరేకత చూపించడం జరిగింది. దీనితో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అప్పటికప్పుడు ఈ స్కిల్ డెవలప్మెంట్ సంస్థకి ఒక చైర్మన్గా అజయ్ రెడ్డి అనే వ్యక్తిని నియమించడం జరిగింది. ఈ వ్యక్తి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఒక మెమోని ఇప్పించుకొని ఆయన చంద్రబాబు నాయుడు గారి మీద దాదాపు 330 కోట్ల రూపాయల వరకు అవినీతి జరిగిందని చెప్పి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనితో సిఐడి వారు ఈ కంప్లైంట్ని నమోదు చేసుకొని విచారణ చేయడం జరిగింది. ఆయన అరెస్ట్ చేయాలంటే అక్కడ అవినీతి జరిగిందని చెప్పి కొంతవరకైనా సరే ఆధారం చూపించగలగాలి. అంటే ఆ ఆధారాలు చూపించాలంటే ఇక్కడ ఆయన స్కిల్ డెవలప్మెంట్ కోసం ఏ విధమైన ఆఫీసులు ప్రారంభించలేదు, ఎవరికి ట్రైనింగ్ ఇవ్వలేదు అని నిరూపించాలి. కాకపోతే అలా నిరూపించే పరిస్థితి లేకుండా పోయింది. అప్పుడు శరత్ అసోసియేట్స్ అని ఈ అప్పటి విజయసాయిరెడ్డి గారికి సంబంధించిన ఒక వ్యక్తి తాలూకా చార్టెడ్ అకౌంటెంట్స్ ఫర్మ్ని ఈ కేసు నిమిత్తం మన ఆంధ్ర రాష్ట్రానికి ఫోరెన్సిక్ ఆడిట్ కోసం అని చెప్పి వాళ్ళకి ఆర్డర్ ఇచ్చి వాళ్ళని మన రాష్ట్రంలోకి తీసుకురావడం జరిగింది. వాళ్ళు ఈ ఫోరెన్సిక్ ఆడిట్లోనే మేము పర్సనల్గా వెళ్తే తప్ప ఈ ఆడిట్ రిపోర్ట్ ఇవ్వలేమని చెప్పడం జరిగింది. కాకపోతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ శరత్ అసోసియేట్స్ అనే వారి మీద చాలా తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఒక రిపోర్ట్ ఇమ్మని కోరడం జరిగింది. ఈ సంస్థ చంద్రబాబు నాయుడు గారికి మీద వ్యతిరేకంగా రిపోర్ట్స్ చేయడానికి అక్కడ సరైన ఆధారాలు లేవని చెప్పి కేంద్ర ప్రభుత్వం వారు ఈ జిఎస్టి డిపార్ట్మెంట్ వారు ఏ విధమైన కంప్లైంట్ చేశారో అదే విధమైన కంప్లైంట్ని యథాతథంగా ఒక రిపోర్ట్ విధంగా ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్లో జిఎస్టి ఎగవేత అనే ఒక పదాన్ని పట్టుకొని దాని మీద కేసు నమోదు చేసి ఈ సిఐడి వారి చేత అప్పుడు ఉన్న అన్ని విధాలైన సంస్థల చేత ప్రెజర్ చేసి చంద్రబాబు నాయుడు గారి మీద కేసు నమోదు చేయించి ఆయన్ని అరెస్ట్ చేసి దాదాపు 52 రోజుల పాటు జైల్లో నిర్బంధించడం జరిగింది. ప్రస్తుతం ఈ కేసులో ఆయన మీద కొట్టివేయడం జరిగింది. ఇక ముందు ఈ కేసు ఏ విధంగా ఆయన ఇబ్బంది పెట్టే పరిస్థితి లేదు. కాకపోతే ఈ కేసు కొట్టివేయడానికి కేవలం చంద్రబాబు నాయుడు గారి ఉన్న అధికారంతోనే ఆయన ఈ సంస్థల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆయనకి అనుకూలంగా రిపోర్ట్లు ఇప్పించుకొని ఈ కేసు నుంచి బయటపడ్డారా, లేదంటే ఇక్కడ యాక్చువల్గా జరిగిన విషయాలేంటి? ఇక్కడ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చెబుతుంది ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఆయన కింద ఉన్న సిఐడి సంస్థలు, ఏసీపీ సంస్థలు వీటన్నిటికీ ఆయనకు అనుకూలంగా రిపోర్ట్లు తయారు చేయించుకొని కోర్టులో సబ్మిట్ చేసుకొని ఆయన ఈ కేసు నుంచి బయటపడ్డారని చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ అసలు జరిగిన విషయం ఏంటంటే, మొట్టమొదటి పాయింట్, ఈ కేసు నమోదు చేయాలంటే స్కిల్ డెవలప్మెంట్ ఎండి ద్వారా ఒక కంప్లైంట్ సిఐడి వారికి వెళ్ళాలి. కాకపోతే ఇక్కడ ఎండి ఈ కంప్లైంట్ చేయడానికి నిరాకరించడంతో అప్పటికప్పుడు అజయ్ రెడ్డి అనే ఓ చైర్మన్ నియమించుకొని ఆయన చేత కంప్లైంట్ ఇప్పించడం జరిగింది. కాకపోతే ఇది ఈ కేసులోనే లీగల్గా నిలబడే పాయింట్ కాదు. దీంతో ఇది ఒక పాయింట్ చంద్రబాబు నాయుడుకి అనుకూలంగా రావడం జరిగింది. ఇక రెండవది, ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసులో వాళ్ళు ఏమైతే అభియోగాలు మోపారో, అంటే ఇక్కడ ఏ స్టూడెంట్స్కి ఎవరు కూడా ట్రైనింగ్లు ఇవ్వలేదు, ఎక్కడ ఏ విధమైన ఆఫీసులు పెట్టలేదు, ఏ ఎక్విప్మెంట్లు కొనలేదని చెప్పి ఇక్కడ సిఐడి అప్పటి వైఎస్ఆర్సిపి ప్రభుత్వ ఒత్తిడితోనే రిపోర్ట్లు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మరలా ఇదే సిఐడి వారు ఆయా ప్లేసులకు వెళ్ళి అక్కడ ఉన్న ఈ కంప్యూటర్లు, అక్కడ ఎంతమంది స్కిల్ డెవలప్మెంట్లో ఎంతమంది ట్రైనింగ్ తీసుకున్నారు, వాళ్ళకు సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ తీసుకొచ్చి కోర్టు వారికి సమర్పించడం జరిగింది. దీనితో ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి పూర్తి స్థాయిలో ఆఫీసులు వర్క్ చేశాయని, నిరుద్యోగులకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందని చెప్పి పూర్తి స్థాయిలో ఇక్కడ ఆధారాలు లభ్యం కావడం జరిగింది. ఈ ఆధారాలన్నింటినీ అప్పటి స్కిల్ డెవలప్మెంట్ అధికారి అయినటువంటి గంటా సుబ్బారావు గారు వీటన్నిటిని జాగ్రత్తగా స్టోర్ చేయడం జరిగింది. దీనితో ఈ ఆధారాలతో అసలు అక్కడ స్కిల్ డెవలప్మెంట్ అనేది జరిగింది, చాలామంది స్టూడెంట్స్కి అక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది, చాలా వరకు ఎక్విప్మెంట్స్ కొనడం జరిగింది అనేది ఇందుకు సాక్ష్యాలు ఆధారాలు లభించడం జరిగింది. ఇక లాస్ట్ పాయింట్, చంద్రబాబు నాయుడు గారికి దాదాపు 370 కోట్ల రూపాయల వరకు ముడుపులు చెల్లించబడ్డాయి అని చెప్పి అప్పటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అభియోగం చేయడం జరిగింది. కాకపోతే దానికి సంబంధించి ఏ విధమైన బ్యాంక్ స్టేట్మెంట్లు ఆధారాలు ప్రభుత్వానికి కానీ సిఐడి వారికి కానీ లభ్యం కాలేదు. ఎక్కడ కూడా ఆయనకి ఒక్క రూపాయి ముట్టినట్టు కూడా ఏ విధమైన ఆధారాలని లభ్యం కాలేదు. దీనితో కోర్టులో ఈ విధంగా కూడా చంద్రబాబు నాయుడు గారికి అనుకూలత రావడం జరిగింది. ఈ మూడు విషయాల ఆధారంగా ఈ కోర్టు కేసుని కొట్టివేయడం జరిగింది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే మేము ఈ కేసుని తిరిగి తోడతాము, ఎన్ని చేసుకున్నా ఈ ఆధారాలు లేని కేసులు మహా అంటే అరెస్ట్ చేసి ఒక నెల 2 నెలల్లో జైల్లో పెట్టడానికి ఉపయోగపడతాయి తప్ప దానివల్ల ఆ పార్టీకి కానీ ఏ విధమైన లాభం చేకూరదు. ఎక్కడైనా సరే ఏమైనా ఆధారాలు ఉంటే దాని మీద కేసులు పెడతామని చెప్పాలి తప్ప ఏ ఆధారాలు లేకుండా ఆన్ జైల్లో పెడతాం, ఏళ్ళు నరికేస్తామని చెప్పడం వల్ల వైఎస్ఆర్సీపీ పార్టీకి చాలా తీవ్రమైన నష్టం చేకూర్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రస్తుతం ఉన్న ఆధారాల ప్రకారమే ఈరోజు ఈ కేసుని కోర్టు వారు కొట్టివేయడం జరిగింది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.